నెల రోజుల క్రితం ఇద్దరు చిన్నారులకు పాలల్లో పురుగుల మందు కలిపి హతమార్చి పరారైన తల్లిదండ్రులు ఇవాళ శవాలై కనిపించారు. మహబూబాబాద్ జిల్లా గార్ల మండలంలోని అటవీ ప్రాంతంలో బలవన్మరణానికి పాల్పడినట్లు పోలీసులు గుర్తించారు. మార్చి పదో తేదీన అనిల్ దేవి దంపతులు తమ పిల్లలకు పాలల్లో పురుగుమందు కలిపి తాగించి హతమార్చారు. ఆపై ఇరువురు ద్విచక్ర వాహనంపై పరారయ్యారు. ఈ అంశంపై పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి విచారణ చేపట్టగా పదిహేను రోజుల క్రితం వీరి ద్విచక్ర వాహనం నామాలపాడు అటవీ ప్రాంతంలో లభ్యమైంది. పోలీసులు బంధుమిత్రులు విస్తృతంగా గాలించినా వారి ఆచూకీ లభ్యం కాలేదు. కాగా ఇవాళ పోలీసు గాలింపు చర్యలు చేపడుతుండగా అంకనగూడెం శివారులోని అటవీ ప్రాంతంలో రెండు కళేబరాలు కనిపించడంతో గార్ల పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలాన్ని పరిశీలించిన పోలీసులు అనుమానాస్పద మృతిగా ఉండడంతో అనిల్ దేవీల కుటుంబ సభ్యులకు సమాచారం అందించగా మృతులు ధరించిన దుస్తుల ఆధారంగా వారిని గుర్తించారు.